హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ యొక్క కోర్స్ మెటీరియల్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మీరు క్రోమ్లో BRAOU అని టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత BRAOU online వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ లింక్ ఉందా BRAOU online అని, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే స్టూడెంట్ క్విక్ లింక్స్ అని ఉంటుంది సెకండ్ది. అక్కడ మనము download కోర్స్ మెటీరియల్ ఉందా, అక్కడ ఆ ఆప్షన్ని క్లిక్ చేయాలి. నేను చూపిస్తాను అక్కడ. తర్వాత ఇందులో మనకు కావాల్సింది యూజీ బీసీ రెండు కోర్సులు ఉంటాయి కాబట్టి మనకు కావాల్సిన కోర్సులు యూజీ బీఎస్సీ యొక్క మెటీరియల్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ student login and teacher login అని ఉందా, మనము స్టూడెంట్ లాగిన్ని తీసుకోవాలి. ఇక్కడ మనం ఏం చేయాలంటే మీ యొక్క అడ్మిషన్ నెంబర్, మీ అడ్మిషన్ నెంబర్ 7 digits, last 7 digits entry చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ ద్వారా లాగిన్ కావచ్చు and with date of birth and ఆధార్తో కూడా కావచ్చు. నేను with date of birth and ఆధార్తో అవుతున్నా. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేస్తున్నా. తర్వాత మంత్ ఎంట్రీ చేసి ఇయర్ కూడా ఎంట్రీ చేయాలి. తర్వాత ఇక్కడ కింద ఆధార్ నెంబర్ కూడా ఎంట్రీ చేయాలి. ఇయర్ సెలెక్ట్ చేసుకున్న ఆధార్ నెంబర్ ఎంట్రీ చేయాలి. అక్కడ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టినప్పుడు మీకు ఏ ఇయర్ది మెటీరియల్ కావాలో అడుగుతుంది. నాకు కావాల్సింది ఫస్ట్ ఇయర్ కాబట్టి మీకు ఫస్ట్ ఇయర్ చూపిస్తాను. సెకండ్ ఇయర్ మీకు ఏ ఇయర్ ఉంటే మీ ఇయర్ది డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఇయర్ డౌన్లోడ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఇయర్ దానిపైన క్లిక్ చేసి సబ్మిట్ కొట్టాలి. ఇక్కడ మనకు అన్ని కోర్సు యొక్క డీటెయిల్స్ వస్తుంటాయి. మనకి ఏ కోర్సు కావాలన్నది, ఏ సబ్జెక్ట్ కావాలో ఆ సబ్జెక్ట్ది మనం క్వశ్చన్ పేపర్ కోడ్ కూడా ఉంటుంది, సబ్జెక్ట్ కోడ్ కూడా ఉంటుంది. అక్కడ దానికి స్ట్రైట్గా చూసి మనము డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే
డౌన్లోడ్ చేస్తున్నాను, డౌన్లోడ్ అవుతుంది.
ఇక్కడ మనకు డౌన్లోడ్ చేయగానే డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయినప్పుడు మనం PDF open చేసి చూసుకోవచ్చు. ఇక మనకు కావాల్సిన సబ్జెక్ట్స్ అన్నీ దాంట్లోనే ఉంటాయి. ఏ ఇయర్ అయితే వాళ్ళకు అన్నీ డౌన్లోడ్ చేసుకొని మనం ఇట్లా ఈజీగా సింపుల్గా చదువుకోవచ్చు.
Thank you for watching video.